హలో అండి అందరికీ. ఈరోజు మనము బచ్చల కూర బజ్జీలు ఎలా చేయాలో చూసుకుందాము. అందు గురించి ముందుగా అయితే ఒక కప్పు శనగపిండి తీసుకొని అందులో తగినంత సాల్ట్, అలాగే కారం, కొంచెం ధనియాల పొడి, వంట సోడా, ఇవన్నీ ఇలా మరీ పలసగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా మన దోశ పిండి ఎలా మనం కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. ఇట్లా మీ సైజు ఉంటే సరిపోతుంది, మరీ పలసగా ఉండకుండా. ఇప్పుడు దీన్ని మనం ముందుగా కడిగి శుభ్రపరుచుకున్న బచ్చల కూర ఆకులు అవి కూడా అందులో వేసుకొని, ఇప్పుడు ఏం నార్మల్గా మనం మిర్చీలు ఎట్లా ముంచేస్తామో అలాగే ఈ బచ్చల కూర కూడా అలాగే ముంచి ఆయిల్లో ఫస్ట్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం మళ్ళీ సిమ్లో పెట్టి అప్పుడు ఇవి వేసుకోవాలండి. ఇవి నేనేమో మరి ఆయిల్ కంటిన్యూ హీట్ పెట్టే వరకు నాది కొంచెం ఆకులు సపరేట్ అయినాయి. అట్లా కాకుండా కొంచెము సిమ్లో పెట్టి వేయించుకుంటే ఇంకా బాగా వస్తుంది. ఇది బచ్చల కూర అంటే మనకి హెల్త్కి ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుందండి. పిల్లలు కూడా మంచిగా వాళ్ళు ఇట్లా కర్రీస్ చేసినా పప్పు చేసినా తినరు. ఇట్లా కొంచెం స్నాక్స్ లాగా చేసిస్తే కొంచెం ఇష్టంగా తింటారు. సరే అయితే మీరు కూడా ట్రై చేయండి. నేను మరీ ఎక్కువ ఓవర్ హీట్ అయిపోయింది ఆయిల్, అందుకే కొంచెం ఆయిల్ కూడా తక్కువ అయిపోయింది. అట్లానే ఆయిల్ ఇంకా ఓవర్ హీట్ అయిపోయింది, అందువల్ల ఇట్లా కొంచెం బాండికి అతుక్కున్నట్టు వస్తుంది. మీరు మాత్రం ఆయిల్ ఎక్కువ వేసుకోండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఓకే అండి, నచ్చితే లైక్ చేయండి.